Gaddar awards film ఇండస్ట్రీకి ఇవ్వడము అదొక పెద్ద చరిత్ర. దానికన్నా ముందే మన సాయి అలక్య ఫౌండేషన్ ద్వారా గద్దరన్న శిష్యులకు, గద్దరన్న వారసులకు ఆయన పాట, ఆయన గొంతు, ఆయన గజ్జలు, ఆయన గోషి, ఆయన సిద్ధాంతాన్ని మోసుకొని పోతున్న వాళ్ళకి అక్క అవార్డ్స్ చేయడము చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే Gaddar ఫిలిం అవార్డ్స్ అనగానే నాకు వేలాదిగా ఫోన్స్ వచ్చాయన్న, మాకు అవార్డు కావాలి, మాకు అవార్డు కావాలంటే. అయితే మన భట్టి అన్న గారు, మన ఉప ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ లాస్ట్ మంత్ అనౌన్స్ చేశారు, కల్చరల్ డిపార్ట్మెంట్ నుంచి కూడా మనం తెలంగాణ సంస్కృతికి సంబంధించిన కళాకారులకు అవార్డు ప్రకటిస్తామని. సో దాన్ని కూడా మనము మన కాంగ్రెస్ పార్టీ మన ముఖ్యమంత్రికి, ఉప ముఖ్యమంత్రి గారికి మనం వందనాలు తెలియజేసుకుంటున్నాం. ఈ వేదిక ఎంత గొప్ప వేదిక అంటే, గద్దరన్న చివరిగా ఒక పాట రాశారు, మూగబోయిన గొంతులు. అప్పుడు ఆ పాట రాసేటప్పుడు మేము ఉన్నాము. నాన్నని అడిగాం, నాన్న ఎందుకు నాన్న ఈ పాట రాస్తున్నారు అంటే, బిడ్డ పాట రాయాలి, ప్రజలకు ప్రతినిత్యం చైతన్యవంతపరచాలి, ఆ ప్రతినిత్యం వాళ్ళని గుర్తు చేయాలి అని ఆ పాట మూగబోయిన గొంతులో రాశారు. తర్వాత తను చనిపోయినాక, తను చనిపోలేదు, ఎక్కడైతే అణిచివేత ఉంటుందో అక్కడ తిరుగుబాటు గీతమే గద్దరన్న ఎప్పుడు నిరంతరం బతికే ఉంటాడు. ఆయన కళాకారుల్లో, విద్యార్థుల్లో, మేధావుల్లో, ప్రజల గుండెలో బతికే ఉన్నాడని ఆయనకు అంకితం చేస్తూ ఒక చిన్న పాట రాశాను. నా ప్రియమైన అన్నలు, కళాకారులు, మేధావులు, విద్యార్థులు, ముందున్న వాళ్ళందరికీ ఈ పాట అంకితం చేస్తున్నాను. చిన్న బిట్టు పాడతాను మీకోసం. నీ పాట ఆగలే మాయన్న గద్దరన్న, నీ ఆట ఆగలే మా నాయన గద్దరన్న, నీ పాట ఆగలే మా అన్న గద్దరన్న, నీ ఆట ఆగలే మా నాయన గద్దరన్న, నీ పాటనే పాడుతున్నాం, నీ ఆటనే ఆడుతున్నాం, నీ పాటనే పాడి నీ ఆటనే ఆడి, నీ పోరు బాటలో మాయన్న గద్దరన్న మేము పయనమైనమే, మా నాయన గద్దరన్న, నీ పాట ఆగలే మా అన్న గద్దరన్న, నీ ఆట ఆగలే మా నాయన గద్దరన్న, అనగారిన వరగాలకు మేము ఆయుధమవుతాము, అణచివేత కాడ నీ ఆత్మనవుతాము, రైతు కూలీలకు రణరంగమవుతాము. నీ పోరు బాటలో మాయన్న గద్దరన్న మేము పయనమైనమే, మా నాయన గద్దరన్న, నీ పోరు బాటలో మాయన్న గద్దరన్న మేము పయనమైనమే, మా నాయన గద్దరన్న, విద్యార్థుదారుల్లో మేము వెలుగులవుతాము, విద్యార్థుదారుల్లో మేము అవుతాము, రైతు కూలీలకు రణరంగమవుతాము. హా! నీ పోరు బాటలో మాయన్న గద్దరన్న గద్దరు గలాలవుతమే మా నాయన గద్దరన్న, నీ పోరు బాటలో మాయన్న గద్దరన్న గద్దరు గలాలవుతమే మా నాయన గద్దరన్న అని ఆయనకు అంకితం చేస్తూ, ఆయన చనిపోలేడు, మా మధ్యలోనే బతుకున్నాడు అని చెప్పి ఆయనకు అంకితం చేశాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
Thank you, thank you madam.